నెల్లూరు నగరంలో ప్రాణాలు వీడిన కామ్రేడ్ ఆర్టీడీ కాలనీకి చెందిన పి పెంచలయ్య తన సమాజాన్ని మంచిగా ఉంచడమే లక్ష్యంగా సమాజంలో గంజాయిని నియంత్రించాలని పోరాటం ఆరంభించాడు. ఈ పోరాటంలో గంజాయి బ్యాచ్ పెంచిలయ్యపై కక్ష పెంచుకొని కత్తులతో దాడి చేశారు. ఈ దాడిలో దురదృష్టవశాత్తు పెంచలయ్య ప్రాణాలు విడిచారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు నెల్లూరు నగరంలో ఎక్కువ అవుతున్నాయి. నగర ఎస్పీ అలాగే నగర సిఐలు ఇలాంటి గంజాయి బ్యాచ్పై ఉక్కుపాదం మోపి నెల్లూరు ప్రజలను సురక్షవంతంగా ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కామ్రేడ్ కె పెంచిలయ్యకు సిపిఎం నాయకులు మరియు వారి అభిమానులు, వారి శ్రేయోభిలాషులు ఘనంగా తుది వీడ్కోలు పలికారు. ఇలాంటి కె పెంచలయ్య లాంటి నాయకులకు ఖచ్చితంగా నగరంలో శిలా విగ్రహాలు అనేది ఏర్పాటు చేస్తూ వారి ప్రతిష్టను ఘనంగా సత్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.